స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సింహపురి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్న సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఆయన అనుచరులకు, అభిమానులకు, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తరలి వచ్చిన ఆయన సహచర వర్గానికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఉద్యమాల గడ్డ సింహపురి గడ్డపై అడుగిడిన మనందరి ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మనందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ దయచేసి కూర్చోవాలి, అందరూ దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సింది విజ్ఞప్తి. అక్క కూర్చోండి, అక్క దయచేసి, అమ్మ కూర్చోవాలి అందరూ, అన్న దయచేసి అందరూ కూర్చోవాలా.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చుంటే వెనకలో కనబడుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి సహకరించాలి అందరూ. అన్న అన్న ఎనిమిది పక్క కూర్చోవాలి మీరు, దయచేసి ఎనిమిది పక్కలు కనబడాలి ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. బ్రదర్స్ కూర్చోండి, ఆ మూల అక్కడ కూడా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి అమ్మా.
పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయనకు తెలుగుదేశం పార్టీ కండువాను వేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దీంట్లో మాట్లాడి ఇన్ఛార్జ్ దీంట్లో మాట్లాడొచ్చాను.
అన్న అన్న.
బ్రదర్ బ్రదర్ అన్న మీరు రండి అన్న. పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. అక్క అక్క నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ తెలుగు రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఆపాలి అన్న అన్న అన్న
ఆ, దయచేసి ఎవరు బాటిల్స్ విసిరేయకండి, మీరు కూర్చోవాలి. దయచేసి గ్యాలరీ ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
అన్న దయచేసి ఎనిగి పక్కలు కూర్చోండి అన్న, దయచేసి స్టేజ్ మీద వాళ్ళు కూర్చోండి దయచేసి. అన్న సురేష్ సురేష్ ఆ ఎనికి డిస్టర్బెన్స్ అవుతుందయ్యా.